జీవీఎంసీ నిబంధనలకు వ్యతిరేకంగా విశా విశాఖ విశ్వనాథం స్పోర్ట్స్ క్లబ్ నిర్వాహకులు ప్రజలను దోపిడీ చేస్తున్నారు. నేషనల్ హైవేని ఆనుకుని ఉన్న గ్రీన్ బెల్ట్పై యాడ్లు పెట్టి యథేచ్ఛగా వ్యాపారాలు చేస్తున్నట్టు విశాఖకి ఆయువుపట్టైన విశాఖ పోర్టును మోసం చేస్తూ లక్షల్లో వెనకేసుకుంటున్నారు. ఎన్ని లోపాలు జరుగుతున్నా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
విశాఖ పోర్ట్ స్టేడియంలో విశ్వనాథం స్పోర్ట్స్ క్లబ్ పేరిట చేస్తున్న మోసాలన్నీ రోజు రోజుకి వెలుగులోకి వస్తున్నాయి. పోర్ట్ స్టేడియం అనేది ప్రజా అవసరాల కోసం పోర్ట్లో పనిచేస్తున్న ఉద్యోగాలు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసమే ఈ యొక్క పోర్ట్ స్టేడియం అనేది. అదే కాకుండా విశ్వనాథం స్పోర్ట్స్ క్లబ్ అంటూ కూడా అనేక లోపల వ్యాపారాలు చేస్తున్నట్టయితే గత కొద్ది రోజుల కిందట ఏదైతే విశ్వనాథ స్పోర్ట్స్ క్లబ్లో ఏడేళ్ల బాలుడు చనిపోయిన తర్వాత ఒక్కొక్కటి వెలుగులోకి వచ్చే పరిస్థితి కనబడుతుంది. విశ్వనాథం పేరుతో బాగోతాలన్నీ ఒక్కొక్కటి వెలుగులోకి వచ్చే పరిస్థితి కనబడుతుంది. చాలా వరకు పోర్ట్ దగ్గర నుంచి లీజుకి తీసుకొని సబ్ లీజుకి లోపల విశ్వనాథం స్పోర్ట్స్ క్లబ్ యాజమాన్యం ఎవరైతే విశ్వనాథ స్పోర్ట్స్ క్లబ్ ఓనర్ అయి ఉన్న విశ్వనాథం అయితే విచ్చలవిడిగా కూడా మొత్తం డబ్బులకి ఆశపడి కూడా లోపల విశాఖ పోర్ట్ స్టేడియం మనం ప్రస్తుతం ఉన్నాం. విశాఖ స్పోర్ట్స్ స్టేడియంలో విశ్వనాథం స్పోర్ట్స్ క్లబ్ పేరిట రకరకాల వ్యాపారాలు అయితే జరిగే పరిస్థితి కనబడుతుంది. పోర్టుకు కూడా ఎటువంటి క్లారిటీ లేని పరిస్థితి. పోర్టు యాజమాన్యానికి విశ్వనాథం స్పోర్ట్స్ క్లబ్ లోపల ఏం చేస్తుందో అనేది కూడా క్లారిటీ లేని పరిస్థితి. లక్షల్లోని పోర్టు దగ్గర నుంచి లీజుకి తీసుకొని విశ్వనాథం స్పోర్ట్స్ క్లబ్ యాజమాన్యం మాత్రం కోట్లలో సంపాదిస్తుంది. విశాఖ పోర్ట్ స్టేడియం డబ్బు అంతా విశ్వనాథం జోబిలోనే ఉన్నదంటూ కూడా రకరకాల ఆరోపణలు వినబడుతున్నాయి. మనం ఇంకోటి చూడొచ్చు, నేషనల్ హైవేకి ఆనుకొని ఉన్న విశాఖ పోర్ట్ స్టేడియం ఏదైతే ఉందో ఈ యొక్క పోర్ట్ స్టేడియంని విశ్వనాథం స్పోర్ట్స్ క్లబ్ యాజమాన్యం ఎవరైతే విశ్వనాథం స్పోర్ట్స్ ఎండి అయి ఉన్నా చైర్మన్ అయి ఉన్న విశ్వనాథం అయితే పోర్ట్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న లీజు ఒకటైతే విశ్వనాథం స్పోర్ట్స్ క్లబ్ చేస్తున్న అరాచకాలన్నీ కూడా రకరకాల కనబడే పరిస్థితి కనబడుతుంది. ఇదే బోర్డ్స్, ఇవే బోర్డ్స్ కావాలంటే చూసుకోవచ్చు. ఇవే బోర్డ్స్ అంతా కూడా గ్రీన్ బెల్ట్లోని పెట్టి కూడా విశ్వనాథానికి ఇష్టానుసారంగా కూడా చేసే పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతానికి ఇప్పటికి విశ్వనాథంకి ఎటువంటి డబ్బు సంపాదిస్తున్నాడు, పోర్టుకి ఎంత డబ్బులు ఇస్తున్నాడు, పోర్టుకి ఎంత ఇందులో ఆదాయం ఉన్నదంటూ కూడా క్లారిటీ లేని పరిస్థితి. విశ్వనాథం స్పోర్ట్స్ క్లబ్ పేరుతో పోర్టు జోబీకి కన్నం పెడుతున్న విశ్వనాథంపై పోర్టు యాజమాన్యం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
లోపల ఇంత జరుగుతున్న విశ్వనాథం స్పోర్ట్స్ క్లబ్ పేరుతో తీసుకున్న లీజ్ ఒకటైతే సబ్ లీజ్ అంటూ కూడా రకరకాల వ్యాపారాలు జరుగుతున్నాయి. కమర్షియల్ కాంప్లెక్స్గా మారిన విశాఖ పోర్ట్ నగరం అనేది కూడా విచ్చలవిడిగా వ్యాపారానికి అడ్డాగా మార్చుకున్న విశ్వనాథం అనే వ్యక్తిపై పోర్టు యాజమాన్యం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అనేది కూడా ఫుల్ స్టాప్గా మారింది. ఎటువంటి పరంగా పోర్టు నిధులకి ఆకంఠం కలిగేలాగా లోపల మార్నింగ్ వాక్ చేయడానికి ఏదైతే పోర్ట్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులకు కానీ ప్రజా అవసరాలకి, ముఖ్యంగా ప్రజా అవసరాలకి అను అనుమతుల్లో ఉన్న అదే కాస్తున్న రేట్లు తగ్గించే విధంగా కూడా లోపల ఎటువంటి ఫంక్షన్స్ అయినా చేసుకోవచ్చు. క్రికెట్ ఆడుకోవాలంటే విశాఖ పోర్టు క్రికెట్ స్టేడియం కూడా కొద్ది సంవత్సరాల కిందట పోర్టులో అని ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలంటే పోర్ట్ స్టే పోర్టు యాజమాన్యానికే ప్రతి ఒక్కటి చెల్లించి తీసుకోవాలి. ఇప్పుడు మాత్రం రూల్స్ మారాయి, కాలం మారాయి. విశ్వనాథం అడుగు పెట్టాడు, లక్షల్లో కోట్లలో సంపాదిస్తున్నాడు. లోపల బిజినెస్ మాత్రం విచ్చలవిడిగా పోర్టు నా అడ్డా, పోర్టే నా వ్యాపారం అంటూ కూడా విశాఖలో విశ్వనాథం అరాచకాలు, వ్యాపార అరాచకాలు విచ్చలవిడిగా పెరిగిపోతున్నాయి. పోర్టు విశాఖకి ఊపిరైన పోర్టుకే వాల్యూ లేకుండా అయిపోయింది. పోర్టు వాళ్ళకే విశ్వనాథం స్పోర్ట్స్ క్లబ్లో ఏదైతే పోర్ట్ స్టేడియంలో జరుగుతున్న ఏదైతే కమర్షియల్ వ్యాపారాల విషయంలో కానీ ఫైనాన్షియల్ విషయాల్లో కానీ క్లారిటీ లేని పరిస్థితి అయితే విశాఖ పోర్ట్ స్టేడియం వద్ద విశ్వనాథం స్పోర్ట్స్ యాజమాన్యం విశ్వనాథం చేస్తున్న అరాచకాలైతే కనబడే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా సరే విశాఖ పోర్ట్ వాళ్ళు విశ్వనాథం స్పోర్ట్స్ క్లబ్పై మొత్తం దృష్టి పెట్టి పోర్టుకి చెడ్డ పేరు లేకుండా కూడా చాలా నిజాయితీగా కూడా మొత్తం ప్రజలందరికీ తెలియవలసిందిగా కోరుతున్నాం. కెమెరామ్యాన్ లక్ష్మమూర్తి ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.